Hi guys, welcome to T F I Stories. ఈరోజు మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోవచ్చు కదా. అల్లు అర్జున్ కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న చిత్రం పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఐదవ తేదీన పదకొండు వేల ఐదు వందల స్క్రీన్లలో విడుదల కావడం జరుగుతుంది. మొదటి నుంచే వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఎట్టకేలకు దాదాపుగా ఈ సినిమా పూర్తి చేసుకుంది. ప్రత్యేక గీతం షూటింగ్ ఒకటే బ్యాలెన్స్ ఉంది అనుకుంటున్న తరుణంలో దర్శకుడు సుకుమార్ మరో బాంబు పేల్చారు. సినిమాలో కొన్ని సన్నివేశాలు ఆయన అనుకున్నట్లుగా రాలేదని, దీంతో అసంతృప్తిగా ఉన్న సుకుమార్ మళ్లీ రీషూట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. సుకుమార్ అంటేనే తెలుగు సినీ పరిశ్రమలో ఎంతో ఇంటెలిజెంట్ డైరెక్టర్ అని పేరు. సినిమాకి ఎంతో కష్టపడతారు. ప్రతి సన్నివేశాన్ని జాగ్రత్తగా చెక్కుకుంటూ వస్తారు. ఎంతైనా లెక్కల మాస్టర్ కాబట్టి ఆయన లెక్కలన్నీ వేరుగా ఉంటాయి. ఈ సినిమా కూడా భారీ హిట్ సాధిస్తే స్టార్ డైరెక్టర్గా ఒక తిరుగు లేని హోదా వస్తుంది. అయితే పుష్ప మొదటి భాగం తెలుగులో హిట్ అవ్వలేదు. కేవలం యావరేజ్గా మాత్రమే నిలిచింది. కొన్ని చోట్ల సినిమా కొనుగోలు చేసిన వారు నష్టపోయారు. హిందీలో మాత్రం సూపర్ హిట్ అయింది. వారికి బాగా నచ్చింది. నూట ముప్పై కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. పుష్ప టూ పై కూడా తెలుగులో కన్నా హిందీలోనే అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సినిమాను వెయ్యి కోట్లకు టార్గెట్ పెట్టుకొని వస్తుంది. సినిమా బాగుందనే టాక్ వస్తే సులువుగానే ఆ వెయ్యి కోట్లు సాధించడానికి అవకాశం ఉంటుందని విశ్లేషకులు అండ్ ట్రేడ్ పండితులు అంటున్నారు. మళ్ళీ రీషూట్ అంటే నటులు కాల్ షీట్లు అవసరం అవుతాయి. వారికి రెమ్యూనరేషన్ చెల్లించాల్సి ఉంటుంది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేయాలి, ఎడిటింగ్ ఉంటుంది, ఖర్చు తడిసి మోపుడవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో నిర్మాతలు ఎంత బడ్జెట్ మళ్ళీ కేటాయిస్తారో చూడాలి. ఏదేమైనప్పటికీ పుష్ప టూకు మాత్రం ఏ సినిమాకి ఎదురైనంత అవాంతరాలు మాత్రం ఎదురవుతున్నాయి. చివరకు ఈ సినిమా ఏ మేరకు విజయం సాధిస్తుందో చూడాలి. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.